మామూలుగా అందంగా ఉండటం అనేది కామన్, కానీ ఆ అందాన్ని రెట్టింపు చేసుకోవాలి అనుకునే తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే మరీ పెరిగిపోయింది. అయితే చాలామంది సహజంగా అందంగా ఉంటూ ఉంటారు. అలాంటి వారిలో ఒకరు మన కాజల్ గారు. ఈరోజు అనుకోకుండా మనకి చిక్కారు కాజల్ గారు. కాజల్ గారు నిజంగా న్యాచురల్ బ్యూటీ. నేను మనం బయట చూసిన దానికన్నా ఒరిజినల్గా కాజల్ గారిని చూస్తే షాక్ అవుతారు. నేనే షాక్ అయ్యాను రియల్గా. సో కాజల్ గారికి అసలు ఏంటి ట్రీట్మెంట్, ఏం తీసుకోవడానికి వచ్చారు, పిగ్మెంటేషన్ అంటే ఏమిటి, అసలు పిగ్మెంటేషన్ ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, అసలు పీల్ ఎందుకు చేస్తారు, ఈ విషయాల గురించి డాక్టర్ శిరీష గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. చూద్దాం.
పిగ్మెంటేషన్ పిగ్మెంటేషన్ అంటే మామూలుగా న్యాచురల్గా ఉన్న కలర్ కంటే కొన్ని కొన్ని ఏరియాస్లో డార్క్గా ఉండటాన్ని పిగ్మెంటేషన్ అంటాము. న్యాచురల్గా కొంచెం డార్కర్ సైడ్ ఉంటే కూడా దాన్ని పిగ్మెంటేషన్ అనే అంటాము. ఇప్పుడు మనం కాజల్ గారికి పీల్ గ్లో కోసం చేస్తున్నాము. పీల్ అన్నది it is a treatment it is a treatment done in the clinic. పీల్లో రకాలు ఉంటాయి. పింపుల్స్, యాక్నే ఉన్న వాళ్ళకి యాక్నే కంట్రోల్ కోసం పీల్స్ చేస్తాము. అది డిఫరెంట్ పీల్ అనమాట. అంటే మనం ఏ మెడిసిన్ వాడతాము అన్నది డిఫరెంట్గా ఉంటుంది. పీల్స్లో రకాలు ఉంటాయి. పింపుల్స్కి వాడేది, యాక్నే కంట్రోల్కి వాడేది యాక్నే కంట్రోల్ పీల్. అది అయితే మనం రెండు వారాలకి ఒకసారి చేస్తామన్నమాట. అలా ఆరు సార్లు చేస్తే బాగా సివియర్గా ఉన్నప్పుడు ఎనిమిది సార్లు వరకు కూడా అవసరం అవుతుంది. ఆరు నుంచి ఎనిమిది సెషన్స్లో పింపుల్స్ అన్నది కంట్రోల్ చేయగలుగుతాం పీల్స్తో. పిగ్మెంటేషన్ అంటే ఎక్కడన్నా డార్క్గా, ఎక్కువ డార్క్గా ఉన్నప్పుడు దానికి మనం ట్రీట్మెంట్ ఆప్షన్స్గా లేజర్ చేస్తాము, పీల్ చేస్తాము. ప్రాబ్లమ్ సివియరిటీ బట్టి ఓన్లీ లేజర్సే చేయాలా, ఓన్లీ పీల్స్ చేయాలా, రెండూ చేయాలా, ఏది ఎన్నిసార్లు చేయాలి అన్నది ఎంత పిగ్మెంటేషన్ ఉంది అన్న దాన్ని బట్టి డిసైడ్ చేస్తాము. గ్లో పీల్ ఇప్పుడు మనకి సెలబ్రిటీస్కి ఏంటంటే స్కిన్ ఎంత బాగున్నా కూడా రోజు వాళ్ళు కెమెరా ముందు ఉంటారు కాబట్టి they have to maintain.
Okay
And lights వల్ల, సన్ ఎక్స్పోజర్, అవుట్డోర్ షూట్స్ ఉంటాయి, సన్ ఎక్స్పోజర్ వల్ల వాళ్ళు కొంచెం ట్యాన్ అవటం అనేది జరుగుతుంది. సో ఆ ట్యాన్ క్లియర్ అయ్యి మళ్ళీ స్కిన్ గ్లో అవ్వడానికి గ్లో పీల్స్ చేస్తూ ఉంటాము. పీల్ అంటే it is a medicine that is applied, అంటే అది ఒక లిక్విడ్ లాగా ఉంటుంది, దాన్ని అప్లై చేస్తాం. ఏ ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఏ పీల్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఎంతసేపు ఉంచుతాం అన్నది ఉంటుందన్నమాట. పిగ్మెంటేషన్ నిజంగా ప్రాబ్లం ఉన్నప్పుడు చేసే పీల్స్ ఏంటంటే అప్లై చేసి రెండు గంటలు మూడు గంటలు అట్లా కూడా ఉంచుతాము. కొన్ని కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కూడా ఉంచుతాము. పింపుల్స్కి పీల్స్ మొదలు పెట్టినప్పుడు ఐదు నిమిషాలు ఉంచుతాము. వెళ్ళే కొద్దీ అంటే ఫస్ట్ టైం ఫైవ్ మినిట్స్ ఉంచుతాం, మళ్ళీ రెండోసారి సెషన్కి వచ్చినప్పుడు కొంచెం ఎక్కువసేపు, అలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఉంచుతాము. గ్లో పీల్ ఏంటంటే అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి క్లీన్ చేసేస్తాం అనమాట.
ఓకే సో పీల్ ఎలా చేస్తారు ఏంటి అనేది ఒకసారి కాజల్ గారిని చూడాలండి. ఇలా చూస్తేనే చాలా న్యాచురల్గా బ్యూటిఫుల్గా ఉన్నారు.
Thank you, thank you.
so After peel ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
Peel అంటే తొక్క కాదు, different peel.
So I'm going to apply the drug.
Yes.
Okay.
ఐస్ క్లోజ్ చేయండి. సో చాలా మంది యాక్చువల్గా కాజల్ గారు చెప్పింది రైట్. మేము ఎవరికైనా ట్రీట్మెంట్ అప్పుడు పీల్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తే టీవీలో చూసామండి పీల్ అదేనా అంటారు. సో పీల్ అంటే అలా అలా కాదు, it is a medicine that is applied on to the skin. Just ఇలా మనం ఫేస్ అంతా అప్లై చేస్తామన్నమాట.
Okay
apply చేసిన తర్వాత కొన్ని పీల్స్కి పీలింగ్ అవుతుంది. అంటే పిగ్మెంటేషన్కి మనం డీపర్ పీల్స్ చేసినప్పుడు పొడలు పొడలుగా పీలింగ్ అంటే మనం ఇవాళ పీల్ చేస్తే రెండు మూడు రోజుల తర్వాత పొడలు పొడలుగా కొన్ని రోజుల వరకు మూడు నుంచి ఐదు రోజుల వరకు జరుగుతుంది పీలింగ్ అన్నది.
okay
అన్ని పీల్స్కి పీలింగ్ ఉండదు.
okay
పింపుల్స్కి చేసే పీల్స్కి పీల్ అవ్వదు చర్మం, గ్లోకి చేసే పీల్కి పీల్ అవ్వదు చర్మం.
సో కాజల్ గారు, న్యాచురల్గా మీరు అసలు మేకప్ వేస్తారా వేయరా అసలు?
లేదు, నేను I don't like, అంటే మేకప్ వేసుకోవడం నాకు అస్సలు నచ్చదు. జస్ట్ ఓన్లీ షూట్స్కి వెళ్ళినప్పుడే నాకు మేకప్ ఉంటుంది. లేకపోతే ఇగో చూసారు కదా, లిప్ బామ్ ఉంటుంది అంతే.
ఓకే, సో అయిపోయిందా?
సో పీల్ డిమాన్స్ట్రేషన్ అయిపోయింది.
లిప్స్టిక్ కాదు, ఇది lip balm.
Lip balm. ఓ, so ఇది ఎన్ని ఎంతసేపటికి మళ్ళీ రిమూవ్ చేస్తారు దాని గురించి చెప్పండి.
సో ఇప్పుడు పీల్ అప్లై చేసి టెన్ మినిట్స్ అయింది. గ్లో పీల్ ఏంటంటే యూజువల్గా ఈ ten minutes to fifteen minutes ఉంచుతాము. తర్వాత దాన్ని న్యూట్రలైజర్తో న్యూట్రలైజ్ చేసేస్తాము. ఇన్స్టెంట్గా డిఫరెన్స్ తెలుస్తుందండి పీల్తో. రెండు మూడు రోజుల్లో ఇంకా బెటర్ అవుతుంది.